హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దేందుకు తెలంగాణ ప్రభుత్వం ముచ్చెర్లలో ఫోర్త్ సిటీని నిర్మిస్తోంది. శ్రీశైలం హైవేలో రూపుదిద్దుకుంటున్న ఈ నగర అభివృద్ధి కోసం ప్రత్యేకంగా ఎఫ్సిడిఏను ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు future city పేరును భారత్ ఫ్యూచర్ సిటీగా మార్చే ప్రయత్నంలో ఉంది. జాతీయ స్థాయిలో పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. విశ్వనగరం హైదరాబాద్ను మరింత అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. దీనిలో భాగంగా ఫ్యూచర్ సిటీని నిర్మిస్తోంది. ఇది హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ తర్వాత ఇది నాలుగవ నగరంగా రూపుదిద్దుకుంటోంది. ముచ్చెర్ల ప్రాంతంలో ఈ ఫ్యూచర్ సిటీని నిర్మించనున్నారు. ఇది శంషాబాద్ విమానాశ్రయానికి సమీపంలో ఉంటుంది. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టారు. దీనిలో భాగంగానే బల్దియా, హెచ్ఎండిఏల మాదిరే future city అభివృద్ధి కోసం కాంగ్రెస్ సర్కార్ future city డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేసిన సంగతి కూడా తెలిసిందే. ఇదిలా ఉండగా తాజాగా ఫ్యూచర్ సిటీకి సంబంధించి రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకోనుంది. అదే future city పేరు మార్పు. ఇప్పటి వరకు రాష్ట్రంలో ప్రారంభించిన అనేక కార్యక్రమాల పేర్లు ఇలా ఉన్నాయి: Young India integrated residential schools, Young India skill university, Young India sports university, Young India police school. వీటి పేర్ల మాదిరిగానే future city కూడా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గౌరవం పొందేలా దాని పేరును భారత్ ఫ్యూచర్ సిటీగా మార్చాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించినట్లు సమాచారం. పెట్టుబడుల ఆకర్షణే పేరు మార్పు ప్రధాన ధ్యేయమని తెలుస్తోంది. హైదరాబాద్ శివారు ప్రాంతాలైన ఆమన్గల్, ఇబ్రహీంపట్నం, కడ్తాల్, కందుకూర్, మహేశ్వరం, యాచారం, మంచాల్ 7 మండలాల్లోని 56 రెవెన్యూ గ్రామాలు ఎఫ్సిడిఏ పరిధిలోకి తీసుకువచ్చారు. గతంలో హైదరాబాద్ మెట్రోపాలిటన్ అభివృద్ధి అథారిటీ హెచ్ఎండిఏ స్థానిక సంస్థల పరిధిలో వాణిజ్య అమ్మకాల కోసం అనుమతులు పొందాల్సి ఉండేది. తాజాగా హెచ్ఎండిఏ నుంచి ఎఫ్సిడిఏ కమిషనర్కు ఈ అధికారాలు బదిలీ చేశారు. దీంతో 2025 జూన్ నెల నుంచే ఎఫ్సిడిఏ కార్యకలాపాలు ప్రారంభించింది. వీటిల్లో భాగంగా ఇకపై ఫ్యూచర్ సిటీలో ఓపెన్ ప్లాట్ లేఅవుట్లు, కమర్షియల్ బిల్డింగ్స్ నిర్మాణాల అనుమతులతో పాటుగా వాటిల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులకు కూడా ఎఫ్సిడిఏ అనుమతులు మంజూరు చేయనుంది. వీటితో పాటు పరిశ్రమలు, IT, ఆరోగ్య సంరక్షణ ప్రాజెక్టులకు భూ కేటాయింపుల బాధ్యత కూడా ఎఫ్సిడిఏనే తీసుకోనుంది.